శ్రీవల్లి ధీరజ్ తనని అన్న మాటలు తన భర్త చందుతో చెప్తుంది. నీ తమ్ముడు వదినతో ఎలా మాట్లాడాలో తెలియకుండా ఇష్టం వచ్చినట్టు నన్ను తిట్టాడు అంటూ చెప్పడంతో ఆ మాటలు విన్న చందు ధీరజ్ దగ్గరికి వచ్చి కరెక్ట్ కాదురా, నువ్వు వదినతో అలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదురా అని అంటాడు. దానికి ధీరజ్ కరెక్ట్ అన్నయ్య, నేను వదినతో అలా మాట్లాడడం కరెక్టే, నేను మాట్లాడిన ప్రతి మాట కూడా కరెక్టే, వదిన నాన్నతో చెప్పడం వల్లే కదా ఇంట్లో అంత పెద్ద గొడవైంది అనగా దానికి చందు మరి తనేదో కావాలని చెప్పినట్టు అదేదో తప్పైపోయినట్టు నువ్వు మీ వదినని పాయింట్అవుట్ చేసి మాట్లాడాలా చెప్పు అని చందు అనడంతో దానికి ధీరజ్ ప్రేమ ట్యూషన్ విషయాన్ని వదిన నాన్నతో చెప్పడం తప్పు కాదా అని అంటాడు. ధీరజ్ నువ్వెన్నైనా చెప్పురా, కానీ వదినతో అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంతలో ఇదంతా చూసిన ధీరజ్ చందు మేనమామ తిరుపతి అక్కడికి వచ్చి అరే అల్లు లాగండిరా, మీ పెళ్ళాల కోసం మీరు గొడవ పడడం ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి కావాలని అంటాడు. అయినా కూడా చందు అరే నువ్వెన్నైనా చెప్పురా, నువ్వు వదినతో ఇలా మాట్లాడడం తప్పు, ఇది అసలు కరెక్ట్ కాదు అంటాడు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.